కనుమరుగవుతున్న నాటక పద్యాలను మీ కనుల ముందుకు తెస్తున్న మీ kaasiviswanathachari.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పద్యం కాశిఖండం నుండి వేద పురాణ శాస్త్ర. కోరిన వారు మల్లికార్జున గారు. వీరి వరుస నెంబర్ ఏడు. వేద పురాణ శాస్త్ర వేద పురాణ శాస్త్ర పదవి నదవీయసి అయిన పెద్ద ముత్తైదువు ఆ కాశికా నగర హాటక పీఠ శిఖాధిరూఢ అయ్యాదిమ శక్తి సంయమివరా సంయమివరా ఇటు రమ్మని పిల్చ హస్త సంజ్ఞాధర లీలా రత్న ఖచితాభరణంబులు ఘల్లు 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 ఘల్లన ఆ ఆ.